హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఫోన్పే, గూగుల్ పే వాడే వారందరికీ కూడా ఆర్బీఐ మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దీనికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగానే మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రజలందరికీ కూడా మరొక శుభవార్త అయితే వచ్చేసింది. కరెంటు బిల్లుల చెల్లింపు విషయంలో ఏపీసీపీడీసీఎల్ అయితే కనుక గతంలో తీసుకున్న నిర్ణయానికి మారుస్తూ ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఫోన్పే ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లించవచ్చని ఇప్పుడు మళ్ళీ తిరిగి ప్రకటించింది. ఇటీవల ఫోన్పే, గూగుల్ పే వంటి డిజిటల్ చెల్లింపులకు డిస్కంలు గుడ్ బై చెప్పేశాయి. అయితే కేవలం ఒకే ఒక నెలలోనే సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఏంటి అని చూస్తే కరెంటు బిల్లుల చెల్లింపులు మొత్తం కూడా భారీగా తగ్గిపోవడంతో అధికారులందరూ అవాక్కైపోయారు. ఈ కారణంగా వెంటనే ఉన్నతాధికారులు తిరిగి మళ్ళీ ఫోన్పే ద్వారా కరెంటు బిల్లులు చెల్లించే విధానాన్ని పునరుద్ధరించినట్లు తెలిపారు. ఇకపై ఏపీలో విద్యుత్ పంపిణీ సంస్థ అయిన ఏపీ ఏపీసీపీడీసీఎల్ యాప్తో పాటుగా వెబ్సైట్ ఉంటుంది, వాటితో పాటు ఫోన్పే ద్వారా కూడా కరెంటు బిల్లులు అయితే కనుక చెల్లింపు చేయవచ్చు అని చెప్పేసి అధికారులు అయితే తెలిపారు. ఇక గతంలో వినియోగదారులు ప్రతి నెల కూడా విద్యుత్ కార్యాలయాలకు వెళ్ళి క్యూలలో నిలబడి బిల్లులు చెల్లించేవారు. ఆ తర్వాత డిజిటల్ చెల్లింపులను అయితే ప్రోత్సహించారు. వినియోగదారులు కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా డబ్బుల్ని చెల్లించేవారు. అంతా సాఫీగా సాగిపోతున్న సమయంలో ఆర్బీఐ కొత్త రూల్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని అనుసరించి నెల రోజుల క్రితం నుంచి ఫోన్పే, గూగుల్ పే చెల్లింపులు కుదరవని చెప్పేసి డిస్కాలు డిస్కమ్స్ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే మొన్నటి వరకు కూడా ఫోన్పే, గూగుల్ పేల సహాయంతో వినియోగదారులందరూ అత్యంత సులభంగా విద్యుత్ కరెంటు బిల్లులు అయితే కట్టేసేవారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఏపీ సిపిడిసిఎల్ యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి లేదా వెబ్సైట్ ద్వారా చెల్లింపులు అంటే చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఈ క్రమంలోనే విద్యుత్తు అలాగే రెవెన్యూ కార్యాలయాల దగ్గర కరెంటు బిల్లుల చెల్లింపుల దగ్గర చాలామంది క్యూ లైన్లో ఉండడం కనిపించారు. ఇక ఫోన్పే, గూగుల్ పే ద్వారా చెల్లింపులు నిలిచిపోవడంతో ఏకంగా సిపిడిసిఎల్ పరిధిలో కోట్ల చెల్లింపులు అయితే కనుక ఆగిపోయాయి. అవన్నీ కూడా బకాయిల కింద ఉండిపోయి నిలిచిపోయినట్లు తెలుస్తోంది. ఇక భారీగా చెల్లింపులు నిలిచిపోవడంతో వెంటనే ఉన్నతాధికారులు తిరిగి మళ్ళీ ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఈ కొత్త విధానాన్ని మళ్ళీ కట్టుకునే డబ్బు బిల్లులు కట్టుకునే విధానాన్ని అయితే మళ్ళీ ఆమోదం అయితే చేశారు. ఇక నా పూర్తిగా మరో నాలుగైదు రోజుల్లో ఇక కంప్లీట్గా ఫోన్పే, గూగుల్ పే ద్వారా కరెంటు బిల్లులు అయితే తిరిగి మళ్ళీ చెల్లించుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది.